పక్కనే చూడండి నాలుగవ తిది వస్తుంది చవితి చవితి వచ్చేటప్పటికి పావుతో అనుబంధం పావు అనేటప్పటికీ కేవలం విషక్రిమి అని మీరు అనుకోకండి సనాతన ధర్మంలో పావుతో మూడు రకాలైన అనుబంధాలు ఉంటాయి ఒకటి మనకి ఆహారం ఎక్కడ దొరుకుతుందో మన శరీరము పోషింపడడానికి కావలసిన పదార్థం ఎక్కడ నుంచి వస్తుందో అక్కడే పావు కూడా నివాసం చేస్తుంది మనకి కావలసిన ఆహారం భూమిలో నుంచి వస్తుంది ఆ భూమిని దున్ని పంట పండిస్తారు అక్కడే కరుగులో పావు కూడా పడుకుంటుంది అక్కడే గట్టుకున్న కన్నంలో పావు పడుకుంటుంది అక్కడే ఉన్న నీళ్ళల్లో పావు తిరుగుతూ ఉంటుంది అక్కడే రైతు కూడా తిరుగుతూ ఉంటాడు అలాగే రెండవది ఆ పాము సమస్త దేవతలకు కూడా ఆభరణ విశేషం అసలు దేవతలకి ఆభరణం కానటువంటి పావు లేదు నాగయజ్ఞోపవీతారీణం అని దేవతలు నాగుపావుని యజ్ఞోపవీతంగా వేసుకుంటారు ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువుకి శయనం ఆదిశేషుడు ఆయనకి ఛత్రం ఆయనే చాందిని వాసుకి క్షీరసాగరంధనంలో మందర పర్వతానికి చుట్టబడినటువంటి తరిత్రాడు అలాగే విఘ్నేశ్వరుడు పొట్ట చుట్టూ ఒక పావుని చుట్టుకుని ఆయన సర్పవడ్డాణం పెట్టుకుంటాడు శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబ అమ్మవారు సర్పవడ్డాణం పెట్టుకుంటుంది పడగ ఇలా ఎత్తి చూస్తూ ఉంటుంది ఆ సర్ప వడ్డాణాన్ని చూసినంత మాత్రం చేత రాహుగ్రహం ఉపశాంతి పొందుతుంది అంటారు అంత గొప్ప వడ్డాణం అమ్మవారు పెట్టుకుంటుంది కృష్ణుడు కాళీయమర్దనం చేస్తాడు వెసదామోదరు పాదఘా పాదఘాతన చందంబులన్ ప్రసభాటోపముచూపణామండలం బసహంబై పైలిన్ మణుల్ చెదరగా నాశ్యంబులన్ సోడితం బెసగంధం స్టల్ నుగ్గుగా దరళమహ్ జ్వాలికల్ వెల్వడం అని పావు మీదకి ఎక్కి నృత్యం చేశాడు దాన్నే సభామంటపంగా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన పరమశివుడు తాండవం చేస్తుంటే ఆదిశేషుడు ఎగిరి కానికి అందెగా చుట్టుకుంటే శంకరాచార్యులు వారు శివతాండవ స్తోత్రంలో చెప్తారు అంత వేగంగా తాండవం చేస్తుంటే పావు చుట్టుకుని ఉండలేక ఆదిశేషుడు కాలు నుంచి జారిపోతుంటే ఒక్కసారి ఆ కాలు పైకి త ఒక్క క్షణం అలా ఉంచేట్టు ఎందుకంటే బాగా చుట్టుకుని బిగుసుకున్నాక మళ్ళీ తాండవం చేసేట ఒక ఆయన వెళ్ళి పరమశివుడు యొక్క పాదానికి చుట్టుకున్నాడు విష్ణుకి పాను పయ్యాడు శివకేశవుల మధ్య భేదం ఉండదు సుమా అని ఆదిశేషుడు నిరూపణం చేశాడు కాబట్టి పావు అనేటటువంటిది అందరికీ అన్వయం కుండలినీ శక్తిగా అమ్మవారిగా వారిలోనూ మూడున్నర చుట్లు చుట్టుకుని వెన్నుపావు యొక్క మూలాధార చక్రమునందు పడుకుని ఉంటుంది అని శ్రీ విద్యా తంత్రం కాబట్టి అసలు పాము అన్వయం కానిది లేదు అటువంటి పాము అధోముఖంగా వెళ్ళిపోయింది అన్నారు అనుకోండి పుట్టలోకి దాని అర్థం ఏమిటి అంటే మనం తిన్న ఆహారంలో అతిసారవంతమైనటువంటి పదార్థం పురుషుని ఎందు శక్తిగా మారుతుంది అది కేవలముగా లౌకికమైనటువంటి కోరికలు కామోద్రేకానికి నష్టమైపోతే హీనమైనటువంటి పాము కలుగులోకి వెళ్ళిపోయిన పావు అంటారు అది ఊర్ధముఖ చలనం చేసి ఆ వీర్యశక్తి తేజోశక్తి అయి తేజోశక్తి ఓజోశక్తిగా పరిణమిస్తే వాడు బ్రహ్మదర్శనం చేయడానికి కావలసినటువంటి శక్తిని పుంజుకుని తేజోవంతుడు అవుతారు అప్పుడది పైకి లేచినటువంటి పాముగా వర్ణింపబడుతుంది అలాగే కర్షకుడు ఆ పొలం దున్నుతాడు పావులకి పాలు పోస్తే పావులకు అర్థం అవుతుందా అంటారేమో పావులకు కూడా భాష లేదేమో కానీ భావం తెలుసు పసిపిల్లలు వాడుకుంటుంటే పక్క నుంచి పావు పాకుతూ వెళ్ళిపోతుంది నేను భారత ఆహార సంస్థలో పనిచేసేటప్పుడు ఊరికి దూరంగా ఉన్న గోదాముల్లో పనిచేస్తున్నటువంటి రోజుల్లో మేము చీకట్లో నిలబడి ఉంటే కాళ్ళ కింద నుంచి కాళ్ళ పక్క నుంచి పెద్ద పెద్ద పావులు వెళ్ళిన రోజులు ఉన్నాయి మనం దాన్ని హాని చేయడానికి సిద్ధంగా లేవు అంటే అది హాని చేయడానికి సిద్ధపడదు అందుకే నాగుల చవితి నాడు అందరూ వెళ్ళి పుట్టలో పాలు పోసి మాకన్నం పెడుతున్నవాడు రైతు ఆ రైతు ఎక్కడుంటాడో అక్కడ నువ్వు ఉంటావు ఆ అన్నదాత రక్షింపబడాలి అన్నదాతతో ప్రధానమైన అనుబంధం కలిగిన పండగ వెళ్ళి పుట్టలో పాలు పోసి ఆ చిమ్మిడి వేసి చలివిడి వేసి నమస్కారం చేసి ఒక మాట చెప్తారు దానికేం పెద్ద పెద్ద మంత్రాలు చెప్పలేదు అందుకే పడగ తొక్కితే పగవాడనుకోకో నడుం తొక్కితే నావాడనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఇదిగో ఈ నూకలు తీసుకో మాకు మూకలియ అంటారు అది మూడో ఫలితం ఒకవేళ నేను తెలియక పొలం కట్టు మీద పెడుతుంటాను నేనంటే మా మా తాతగారు వ్యవసాయం చేశారు మా తాతగారు వెడుతున్నప్పుడు ఆయన చూసుకోక చటుక్కున నీ పడగ తొక్కితే పగవాడు అనుకోక ఆయనకి నిన్ను చంపే ఉద్దేశం నేను పొలంలో వెడుతూ చటుక్కున తొక్కాడు వెళ్ళిపో నడు తొక్కితే నావాడు అనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఆయన జోలికి రాకు నీ పట్ల నాకు ఒక అనుబంధం ఉన్నది అని చెప్పడానికి పట్టుకెళ్ళి వేస్తే ఆ భాష అది అందుకోలేదని నేను అనుకోవట్లేదు ఎందుకని అంటే ఎన్నో పావుల్ని నా జీవితంలో చేసినటువంటి ఉద్యోగరీత్యా పెద్ద పెద్ద సర్పాలు తిరుగుతుండగా ఒక మనిషి జోలికి నిష్కారణంగా రాకుండా ఉన్నటువంటి విశేషాలు చూసినవాండి కాబట్టి చెప్తున్నారు కాబట్టి అటువంటి పావుతో కూడా సఖ్యతతో సాధించలేనిది లేదు ప్రేమ భావన చేత దేన్నైనా గెలవవచ్చు శత్రుత్వం చేత శాసనం చేత తాత్కాలికంగా వంచగలమేమో ప్రేమ భావన చేత శాశ్వతమైన మార్పు తేగలావు అని ఆ ప్రేమ భావనకు పట్టాభిషేకం చేసే పాలు పోయించిన జాతి సనాతన ధర్మం పుట్టలో పాలుపోసి సాధారణంగా సంతానాన్ని కల్పించగలిగినటువంటి శక్తిగా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేస్తారు అందుకే కారక యదమహ అని ఆయనకు ఒక పేరు కాబట్టి ఈ నూకలు తీసుకో మాకు మూకలి మూకలంటే నాకు పలిమంది కొడుకులు ముప్పై మంది మనవలు యాభై మంది మునిమనవలు డెబ్భై మంది ఇనుమనవలు ఇంతమంది ఇంట్లో ఆడుకుంటుంటే నేను తాతనై ముత్తాతనై వీళ్ళందరినీ చూస్తూ సంతోషంగా గడిపి కేవలం అనుబంధాలే కాదు చిరంజీవన్ దీవ్ క్షపితప్యతికర పదానందాభిం రసయతి రసం తద్భజనవాన్ చిట్ట చివర పరబ్రహ్మాన్ని అనుభవిస్తూ శరీరం విడిచిపెట్టగలిగిన స్థితిని అని చెప్పడానికి నాగుల చవితిని నాలుగు కారణాలకి చేస్తారు ఇంత గొప్పగా అగ్ని ఆరాధన అనేటటువంటిది పతాకస్థాయి పతాక స్థాయిలో ఉన్న ఆరాధనని దీపస్థాయికి తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి సాంఘికమైన అనుబంధాల దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి పావుని కూడా ప్రేమతో గెలవగలిగిన జాతి ఎందుకో తెలుసా నటరాజస్వామి తాండవం చేస్తూ ఉంటారు నటరాజస్వామి చిదంబరంలో కనకసభలో నాట్యం చేస్తుంటే ఆయనకి ఉపకారం చెయ్యగలిగిన వాళ్లే చుట్టూ ఉంటారు మధ్యలో వాయించే వాళ్ళు వీణ వాయించేవాళ్ళు వేణు వాయించే వాళ్ళు అందరూ చుట్టూ ఉంటారు దేవతలు అందరూ తలపవాద్యం మోగిస్తూ ఉంటారు కానీ ఒక్క వాద్యం కూడా మ్రోగించలేని వాళ్ళు పాట పాడలేని వాళ్ళు ఇద్దరు ఉంటారు ఎవరు అంటే ఒకడు పతంజలి ఒకడు వ్యాఘ్రపాదుడు వ్యాఘ్రపాదుడు మహాభక్తుడు రోజు అరణ్యాల్లోకి వెళ్ళి అప్పుడే వికసించిన పూలు తెచ్చి ఆకాశలింగానికి పూజ చేసేవాడు పరమశివుడు చూసి అయ్యయ్యో పాదాలు చీరికుపోతున్నాయి రా అరణ్యాల్లో తిరగడంలో నీకని పెద్ద పులి యొక్క పాదాలు ఇచ్చాడు అందుకే కింద శరీరం పెద్ద పులిది తల మనుష్యుడిది ఉంటుంది చిదంబరంలో ఇప్పటికీ వ్యాఘ్రబాదుడు తీసుకొచ్చి ఆ పరమశివుడికి పూజ చేస్తాడు ఆ పువ్వులతోనని అలాగే ఆదిశేషుడు వచ్చి పడగలు విప్పి నిలబడ్డాడు విఘ్నేశ్వరుడు నవ్వాడు ఎందుకు నవ్వాన్నాడు శేషుడు మేమందరం తలక వాద్యం వాయిస్తాం నువ్వేం చేస్తావు పావు నువ్వేం చెయ్యలేవు ఏం వాయించలేవు అలా చూడడానికి ఏ నువ్వు అన్నాడు ఆయనకి బాధేసింది నేను పావు నన్నావు దీర్ఘం లేకుండా హ్రస్వాక్షరాలతో నేను శివ తాండవాన్ని వర్ణిస్తూ స్తోత్రం చేస్తానని స్తోత్రం చేశాడు చేసి మీరు ఆయన తాండవం చేస్తుంటే వాద్యాలు మృగిస్తాడు నేను ఆయన తాండవంలో అంతర్భాగం అయిపోతాను అని ఎగిరి వెళ్ళి పరమశివుడి పాదానికి చుట్టుకున్నాడు ఇప్పుడు ఆయన తాండవం చేస్తుంటే నేనొకటి నా ఉంగరం ఒకటి కాదుగా నా ఉంగరం ఎప్పుడూ నాతోనే వస్తున్నట్టుగా నాకు అయిపోయినట్టుగా ఆ పాము ఆయన పాదానికి అలంకారం అయిపోయి ఆయన తాండవం చేస్తుంటే అది తాండవంలో కలిసిపోయిందంతే అలా ఆదిశేషుడు నటరాజు యొక్క పాదాన్ని పట్టుకున్నాడు ఒక పాము తనకున్నటువంటి సమస్తమైనటువంటి వ్యగ్రతలు మరిచిపోయి ప్రేమమూర్తి అయినటువంటి శంకరుడు తాండవం చేస్తూ ఉంటే చూస్తూ నిలబడిపోయింది క్రౌర్యానికి పరాకాష్ట అయిన పెద్ద పులి వ్యాఘ్రపాదుడు పరమశివ తాండవం చూస్తూ ప్రేమతోలా నిలబడిపోయాడు ప్రేమ చేత గెలవలేనివి ఈ లోకంలో లేవు శాసించి తాత్కాలికంగా ఉంచగలవేమో కానీ ప్రేమతో తీసుకొచ్చిన మార్పు శాశ్వతమైన మార్పు అందుకే ప్రేమతో పావుని కూడా పూజించడం నేర్పినటువంటి జాతి ఈ సనాతన ధర్మం అందుకే నాగుల చవితి పండగ వచ్చింది